రీజంగ్ శౌర్య దివస్ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో యాదవ జవాన్లకు ఘన నివాళులు అర్పించారు. యాదవ్ సంఘం నేతలు 1962 నవంబర్ 18వ తారీఖున భారతీయులు దీపావళి పండుగను జరుపుకుంటున్న వేళ ఇండో చైనా సైనికులు మన దేశంలో అక్రమంగా చొరబడగా వారితో యుద్ధం చేసి వీరమరణం పొందిన 144 మంది యాదవ్ జవాన్లకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన కార్యదర్శి అంబటి సంతోష్ యాదవ్, పట్టణ అధ్యక్షులు అంబటి చంద్రశేఖర్ యాదవ్, యాదవ్ సంఘం నాయకులు జడల శ్రీనివాస్ యాదవ్, శీలం శ్రీనివాస్ యాదవ్, నక్కా కొమరయ్య యాదవ్, కుడుకల తిరుపతి యాదవ్, నలిగేటి లింగం యాదవ్, నలిగేటి శ్రీనివాస్ యాదవ్, అత్తిని మల్లేష్ యాదవ్, కుమార్ యాదవ్, నారకట్ల మహేంద్ర యాదవ్, పోసవేణి శ్రీనివాస్ యాదవ్ తదితరులు ఉన్నారు.
జోహార్ అమర జవాన్లకు, జోహార్ అమర జవాన్లకు, జోహార్ అమర జవాన్లకు, జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్. జంగ్ వారియర్స్ ఏదైతే 1962 దీపావళి రోజు 18 నవంబర్ 18వ తారీఖు నాడు మరి మన దీపావళి చేసుకుంటున్న సందర్భంలో చైనీయులు అక్రమంగా మన దేశానికి బార్డర్లు క్రాస్ చేసి వచ్చి మన వారియర్స్ సోల్జర్స్ తోటి యుద్ధం చేయగా మన దగ్గర బుల్లెట్లు అయిపోయినా సరే వెనుతిరగకుండా మరి పిడుగుతులతోటి వాళ్ళని ఎదుర్కొని వీరమరణం పొందినటువంటి యాదవ ఆహిర్స్ వీర జవాన్లకు ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. మరి వీర జవాన్ల త్యాగమే మరి ఈనాటి జీవితము, మన మనుగడ ప్రతి ఒక్కటి వాళ్ళు చేసే త్యాగంతో ముడిపడి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై జవాన్, జై యాదవ్.
ఈరోజు మా యాదవ జవాన్లు మరణించడం వలన వాళ్ళకు పూలగుచ్చాలతో నివాళులు అర్పించడం జరిగింది.